427వ వార్షిక తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గురజాల రైతు సంఘం మరియు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు పెద్దల ఆశీస్సులతో 32వ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు 4 పళ్ళ విభాగంతో ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తవుతాయి. ఈరోజు 4 పళ్ళ విభాగంలో 10 జతలకు ఇప్పటి వరకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ 10 జతల రైతు సోదరుల యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో.
ఒకవేళ ఎవరైనా వస్తే ముందు కట్టుకుంటారు.
డ్రా తదుపరి ఎవరైనా వస్తే వారు ముందు కట్టుకోవడానికి కమిటీ వారి నిర్ణయం.
సమయం 15 7
సమయం 15 నిమిషములు. టీం 7, 4 చర్నాకోలను ఉపయోగించాలి. చర్నాకోలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
సైడ్ లైన్ సమాప్తం దాకా.
కర్రతో తప్పనిసరిగా క్రమశిక్షణ పాటించాలి. కర్రతో కొడతాం కానీ తోకలు పట్టుకోవటం కానీ చేయకూడదు. అదేవిధంగా అటువైపు ఇటువైపు ఉన్నటువంటి సైడ్ లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. అటువైపు ఇటువైపు సైడ్ లైన్ ఉన్నటువంటి సైడ్ లైన్ని బండ ఎంత మాత్రం బయటికి వెళ్ళినా కానీ కొలతలు తగ్గించబడతాయి. పూర్తిగా వెళ్ళాలి కదా, సగం వెళ్ళింది కదా అని అదేం ఉండదు. మొత్తం ఎంత వెళ్ళినా కానీ కొలతను తగ్గించడం జరుగుతుంది. ప్రార్థిస్తున్నామండి. పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి.
ముందుకు ముందుకు రా.
ముందు మీకు భోజన టోకెన్స్ కూడా ఇక్కడ అందజేస్తారండి, వెంటనే తీసుకోవాలి.
ముందుకే 7.
7వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు.
12 ఎత్తన్నా, 12 ఎత్తన్నా, ఫోన్ చేయి.
4వ జతగా పోటీకి రావాలి.
ఇదిగోమ్మా.
అదిగో అబ్బాయి అబ్బాయి టికెట్ తీసుకో. భోజనాలు మధ్యాహ్నం.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి.
ఇదిగోమ్మా. టికెట్స్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. 2వ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కృష్ణారుద్ర. 6వ జతగా పోటీకి రావాలి. Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఐదో జతగా పోటీకి రావాలి.
ఇదిగో అన్న టోకెన్స్ అయ్యా.
శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాలస్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
మణికంఠ.
కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు, బయ్యారం.
రమ్మను.
కృష్ణుడు, అర్జునుడు.
రాని.
కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాలస్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. కృష్ణుడు, అర్జునుడు.
ఎనిమిది.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి.
9.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఇదిగో అన్న 5 టోకెన్స్ తీసుకయ్యా.
యేసుప్రభ ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా.
ఫస్ట్ కార్డ్ ఇదిగో అన్న టోకెన్స్ రెడీ చేసుకోండి.
ఫస్ట్ కాడి రెడీగా ఉండండి.
ఇదిగో అయ్యా.
ఎనిమిది ఉంది కదా, ఎనిమిదే కదా ఉంది.
శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నీదే ఆఖరం.
అదొకటే, నీది లాస్ట్. ఎనిమిది ఎనిమిది ఉంటుంది కదా, ఎనిమిది ఉంటుంది.
మూడు.
మూడయ్యా బాబు,
మూడా?
దాంట్లో మిగిలింది మూడే.
మూడే.
భోజనం టోకెన్స్ తీసుకోండి. 3 భోజనం టోకెన్స్ తీసుకోండి.
మూడో జతగా పోటీకి రావాలి.
భోజనం టోకెన్స్ ఇక్కడే, భోజనం ఇక్కడికే వస్తుంది.
మొత్తం 10 జతలకు 4 పళ్ళ విభాగంలో డ్రా చేయడం జరిగింది కమిటీ వారి ఆధ్వర్యంలో. మొట్టమొదటి జతగా యేసుప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు పోటీ 11 గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి.
11 గంటలకు ప్రవేశపెట్టమని.
రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జతగా శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, వసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. ఐదవ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఆరవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని కంబైన్డ్ కృష్ణ రుద్ర. ఏడవ జతగా పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేలచెరువు, విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి. 10వ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి వేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. మొత్తం 10 జతలు. ఈ 10 జతలతో మన ఈ కార్యక్రమాలు 5 రోజుల నుంచి కూడా నిర్వహించినటువంటి ఈ ప్రదర్శనలు మొత్తం కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దలంతా కూడా ఆహ్వానిస్తున్నారు.